అండి నమస్తే. ఇప్పుడు మాట్లాడే topic Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు, ఆయనలో ఎక్కడన్నా ప్రజాస్వామ్య విలువలు, కాన్స్టిట్యూషనల్ స్పిరిట్ ఉందా అంటే ఖచ్చితంగా లేదని అనిపిస్తుంది నాకు. ఆయనలో ప్రధానంగా ఉన్న రాచరిక పోకడలు, మనువాదపు లక్షణాలు చాలా బలంగా బయటపడుతున్నాయంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, నిన్న మొన్న రెండు రోజులు ఆయన అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో పర్యటిస్తా ఆయన మాట్లాడిన కొన్ని మాటలు, అందులో మరీ ముఖ్యంగా ఆయన చెప్పింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ క్యాబినెట్లో ఉంటే, పవన్ కళ్యాణ్ గౌరవ ప్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే గిరిజనులు భాగస్వామిగా ఉన్నట్టే అని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే మీరు ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా మీరు పెద్ద పెద్ద పది పొజిషన్లో ఉంటే ఆదివాసీలు గిరిజన ప్రాంతంలో ఉండే, డైనో ఏజెన్సీ ప్రాంతంలో ఉండే ఆదివాసీలు క్యాబినెట్లోనూ ఒక ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారని ఎలా అనుకోవాలని పవన్ కళ్యాణ్ గారు? నాకు అర్థం కావట్లా. అండ్ మీ పార్టీలో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచిన తర్వాత మీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు వచ్చారు. ముగ్గురులో రెండు మీ సామాజిక వర్గానికి, ఇంకోటి ఇంకో అప్పర్ క్యాస్ట్ అయినటువంటి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చి, ఈ కింద బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒక్క క్యాబినెట్లో ఒక మంత్రి పదవి ఇవ్వకుండా మీరు క్యాబినెట్లో ఉంటే నేను గిరిజనులు లేకపోతే బహుజనులు క్యాబినెట్లో ఉండ ఉన్నారు అని అనుకోవాలనుకోవడం అంటే ఎంత ఫూలిష్నెస్ అనుకోవాలా, ఎంత అహంకారపూరితమైన మాట అనుకోవాలి అది. ఇంకోటి, ఇంకో క్యాబినెట్ పదవి మీకు క్యాబినెట్ మంత్రి పదవి రాబోతుంటే అది మీ సొంత కుటుంబంలో మీ అన్నకిచ్చుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో మీరు క్యాబినెట్లో ఉంటే, మీరు ప్రభుత్వ భాగస్వామిగా ఉంటే, గిరిజనులు పర్టికులర్లీ అరకు మన్యం ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆదివాసీలు ప్రభుత్వ భాగస్వామిగా ఉన్నారని చెప్పు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు ఈ మాట మీరు అసలు. అంటే మీకు నిజంగా ఈక్వాలిటీ, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఈక్వాలిటీ అనేది ఒకటి అర్థమై ఉండుంటే, రాజ్యాంగం కరెక్ట్గా అర్థమై ఉంటుంటే, ప్రజాస్వామ్య విలువల మీద ఏమాత్రం మీకు గౌరవం ఉండి ఉండి ఉంటే కనీసం మీకున్న మూడు క్యాబినెట్ మంత్రి పదవుల్లో ఒకటి మీరు ఉంచుకొని మిగిలిన రెండు బీసీలు కోటి, ఎస్సీలు కోటో, ఎస్టీలు కోటో ఇచ్చేవాళ్ళు. ఆ పని చేయకుండా ఒక రెండు మీ సొంత సామాజిక వర్గానికి ఉంచుకొని ఇంకోటి కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చుకొని మీరు మీరు క్యాబినెట్లోనూ మీరు గౌ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే కింద ఉన్న వర్గాలు ప్రభుత్వ భాగస్వామిగా ఉన్నట్టు ఫీల్ అవ్వాలి. ఎంత దుర్మార్గమైన మాట, ఎంత అహంకారపూరితమైన మాట ఇది. ఇంకోటి, రాబోతున్న మంత్రి పదవి కనీసం మీకు అంత ప్రేమ ట్రైబల్ పీపుల్ మీద, అక్కడున్న ఆదివాసీల మీద, గిరిజనుల మీద ఉండుంటే మీకు పోలవరం ప్రాంతం నుంచి ఎమ్మెల్యే, గిరిజన ఎమ్మెల్యే మీ మీ పార్టీ అతనే కదా, కనీసం అతనికి ఇవ్వచ్చు కదా. ట్రైబల్ పీపుల్ యొక్క సమస్యలను క్లియర్గా అర్థం చేసుకోగలరు అతనైతే. ఇవ్వకుండా మీ సొంత మీ మీ సొంత కుటుంబంలో వాళ్ళకి ఇచ్చుకొని కుటుంబ రాజకీయాలను ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్ళే మీరు గిరిజనులు భాగస్వామిగా, మీ కుటుంబం మీ కుటుంబ సభ్యులు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటే, మీ కుటుంబ సభ్యులు ఉంటే గిరిజనులు భాగస్వామిగా ఉన్నారనుకోవాలా? ఎంత దుర్మార్గమైన మాట. ఇంకో మాట ఈయన టైం అండ్ అగైన్ చెప్తా ఉంది, మోదీ గారు డబ్బులు ఇస్తున్నారు, చంద్రబాబు గారు, ఏ చంద్రబాబు గారు హెరిటేజ్ డబ్బులు ఇస్తున్నారా, మీరేమైనా మీ సినిమా రెమ్యూనరేషన్ డబ్బులు ఇస్తున్నారు రోడ్లు వేసేదానికి? అయితే మోదీ ఏమన్నా అదాని దగ్గర ఉన్న డబ్బులు మొత్తం తీసుకొచ్చి రోడ్లు వేపిస్తున్నారా ప్రజలకి? ప్రజలు కట్టిన ట్యాక్సులు, ప్రజల డబ్బులు ప్రజలకు రోడ్లు వేసేదానికి వాళ్ళెవరో డబ్బులు ఇచ్చారంటే అంటే ప్రజల సొమ్ము ప్రజలకి ఇచ్చేదానికి, ప్రభుత్వం సొమ్ము ప్రజల సొమ్ము అది. మీరు కాకపోతే ఇంకో గన్నయ్య గాడు ఉంటాడు, ఆయన వేపిస్తాడు రోడ్డు అక్కడ. అంటే డెబ్బై ఐదు సంవత్సరాల్లో రోడ్డు లేకుండా అందరు ముఖ్యమంత్రులు నిర్లక్ష్యం చేస్తే అన్ని ప్రభుత్వాలను అనుకుంటా గత ప్రభుత్వాన్ని ఎందుకంటారు మీరు? మీ మీ మీతో రాజకీయ సావాసం చేస్తున్నటువంటి chandrababunaidu ఉమ్మడి రాష్ట్రానికి, విడిపోయిన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఆయన రోడ్డు వేయలేదు, ఆయన ఎందుకు క్వశ్చన్ చేయరు మీరు?
వాళ్ళు డబ్బులు ఇస్తున్నారా? ప్రజలు కట్టే ట్యాక్స్ ఎక్కడికి వెళ్తుంది? మీరేదో దాన ధర్మాలు ఇచ్చినట్టు మీ సొంత డబ్బులు ఇచ్చి రోడ్లు వేస్తున్నట్టు కటింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు, దుర్మార్గంగా మాట్లాడతా. ఏ ప్రజలకి ఏమైనా మీరు దాన ధర్మాలు ఇస్తున్నారా? ప్రజల ట్యాక్స్ రిటర్న్ రిటర్న్ ప్రజలకి ఇచ్చే ప్రయత్నం చేస్తా, వాళ్ళ దగ్గర నుంచి లక్షల కోట్ల రూపాయల ట్యాక్సులు దొబ్బేస్తా, చిన్నపాటి రోడ్డు వేసేదానికి చిన్న పెద్ద సీన్ చేస్తారంటే? నరేంద్ర డోలి సమస్య డోలి సమస్య అంటున్నారు. గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నాడు, ఆయనకు అప్పుడు కనపడలేదా? పది సంవత్సరాలు, మొదటి సంవత్సరంలో, రెండో సంవత్సరంలో, నాలుగో సంవత్సరంలో, ఐదో సంవత్సరంలో, లేకపోతే రెండో పర్యాయం ముఖ్యం ప్రధానమంత్రి అయిన రెండో పర్యాయాన్ని వేయచ్చు కదా, ఎందుకే లేదు ఆయన? పోనీ ముఖ్యమంత్రి chandrababunaidu ఉమ్మడి రాష్ట్రంలో తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన డోలి సమస్య అప్పుడు కనపడలేదా? అప్పుడు ఎందుకే ఆయన రోడ్డు? ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా, ఎంత మిస్లీ you know misinformation సమాజానికి స్ప్రెడ్ చేస్తున్నారు మీరు. ఇంకా ఈయన మాట్లాడితే చెప్పే మాట ఏంటంటే, కావాలనుకుంటే మేము డబ్బులు కుప్పంకో కాకినాడకో ఇచ్చుకోగలము, ఇక్కడ ఎందుకు ఇస్తున్నాము, ఇక్కడ ప్రజలంటే మాకు ఇష్టమా? ఏ కుప్పంను కాకినాడ రెండే andhrapradesh లో భాగస్వామి, you know andhrapradesh లో భాగంలో మిగిలిన ప్రాంతాలు andhrapradesh లో అభివృద్ధికి నోచుకోకూడదా? చెయ్యండి, కుప్పానికను కాకినాడకి డెవలప్ చేయండి, మిగిలిన ప్రాంతాలు ఏం చేస్తారో చూస్తారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీకు. ఎంత దుర్మార్గంగా, ఎంత యాంటీ డెమోక్రటిక్ మేనర్లో, యాంటీ యాంటీ you know ఎంత ఇన్ఈక్వల్ మేనర్లో మాట్లాడుతారు. ఇదేనా మీ ప్రమాణ స్వీకారంలో నేర్పించింది మీకు? కుప్పానికను పిఠాపురానికి డెవలప్మెంట్ చేస్తాము, మిగిలిన ప్రాంతాల మధ్య మీరు డెవలప్మెంట్ లేకుండా గాలికి వదిలేస్తాము, ఇదేనా మీ ప్రమాణ స్వీకారంలో మీకు నేర్పించింది? ఎంత దుర్మార్గమైన మాటలు, ఎంత అప్రజాస్వామికమైన మాటలు మాట్లాడుతున్నారు. ఇంకోటి, మన్యం వీరుడు అల్లు అల్లూరి సీతారామరాజు తిరిగిన నేల మీద నేను తిరగడం చాలా ఆనందంగా ఉంది. ఆ మన్యం జిల్లా పేరు పెట్టింది గత ప్రభుత్వమే. మీరు మీ సంకనాకుతున్న chandrababunaidu గారు కాదు, లేకపోతే మోడీ గారు కాదు. మన్యం జిల్లా అని పేరు పెట్టింది మన్యం అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా అని పేరు పెట్టింది గత ప్రభుత్వం. మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు జపం చేసే గత ప్రభుత్వం మన్యం జిల్లా అని పేరు పెట్టింది అక్కడ. అది గుర్తు తెచ్చుకోండి ముందు. గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు ఒకటే కూత కూసే ముందు ఈ మన్యం జిల్లా అని పేరు పెట్టింది కూడా గత ప్రభుత్వమే. గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఏం చేయలేదని అనే మీరు మీరు కడప జిల్లాలో ఆ రోజు పిల్లలు టీ పిల్లల తల్లిదండ్రులు టీచర్లకు మీ మీటింగ్లో మాట్లాడి ట్యాబ్లు ఇచ్చిందని చెప్పింది కూడా గత ప్రభుత్వమే ఆ ట్యాబ్లు ఇచ్చింది. మీ పక్కన కూర్చొని తిన్న పిల్లలు, లంచ్ చేసిన పిల్లలు తీసుకుని యూనిఫామ్ కూడా గత ప్రభుత్వం ఇచ్చింది. ఆ పిల్లలు చదువుకుంటుంది, క్లాస్ రూమ్లో కూర్చొని బెంచ్లు ఇచ్చింది, డిజైన్ బెంచ్లు ఇచ్చింది కూడా గత ప్రభుత్వమే. గత ప్రభుత్వం ఏం చేయలేదు, ఒక ఒకటే జపం చేయొద్దు పొద్దున్న లేచిన నుంచి సాయంత్రం వరకు అని మీరు చెప్పారు కదా. మన్యం మన్యం జిల్లా పేరు పెట్టింది గత ప్రభుత్వం. అది అది మీ నోట్లోంచి రాలా, దుర్మార్గం ఇది. ఎంత బయాసుడుగా ఉన్నారనే దానికి ఎగ్జాంపుల్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా తర్వాత ఈయన ఇంకా మాట్లాడుతూ చెప్పింది ఏంటంటే, గెలిచాక ఓట్లు వేసిన వాళ్ళకే పనిచే పనిచేసే సంస్కృతి లేదంటే ఇది రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? రాజ్యాంగంలో కానీ ప్రజాస్వామ్య స్పిరిటా? గెలిచిన వాళ్ళకే గెలిచిన తర్వాత ఓట్లు వేసిన వాళ్ళకే పనిచేయాలా, ఓట్లు లేని వాళ్ళకి పనిచేయకూడదనే స్పిరిట్ ఎక్కడ ఉందా? అసలు ఎంత యాంటీ డెమోక్రటిక్గా, ఎంత యాంటీ కాన్స్టిట్యూషనల్ మేనర్లో మాట్లాడుతున్నాడో చూడండి. ఈయన అసలు ఈయనకేమన్నా రాజ్యాంగ చదివానంటాడు కదా, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ అన్ని చదివానంటాడు కదా, మరి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ అయితే ఈ మాట ఎలా మాట్లాడతాడు? మాకు ఓట్లు లేకపోయినా మేము పనిచేస్తున్నాం అంటే ఏం దాన ధర్మాలు చేస్తున్నావు, నీ సొంత డబ్బులు ఇచ్చి చేస్తున్నావు పని నువ్వు.
ప్రజల ట్యాక్స్ డబ్బులు కదా అవి. రోడ్లు వేస్తున్నావు రోడ్లు వేస్తున్నావు అంటే నీ డబ్బులతో వేయట్లేదు కదా రోడ్లు నువ్వు. ప్రజల ట్యాక్స్ డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు, ప్రభుత్వ డబ్బులతో రోడ్లు వేస్తా, నీ సొంత డబ్బులతో రోడ్లు వేస్తున్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తావు. ఈ దుర్మార్గమైన ఈయన అసలు కనీసం ఈయనకు ప్రజాస్వామ్య విలువలు, రాజ్యాంగ విలువలు ఏది తెలియని వ్యక్తి. ఏదో తెలుసు, నేను ఇన్ని చదివాను, నేను అన్ని చదివాను చెప్పడం తప్ప ఏమాత్రం ఈయనకు రాజ్యాంగ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ కరెక్ట్గా చదివి ఉంటే, వీళ్ళు ఈయన చెప్పిన నాని ఫాల్కేవాలాని చదివి ఉంటే, లేకపోతే ఈయన చెప్తున్నటువంటి రామ్ మనోహర్ లోహియాని చదివి ఉంటే ఈయన కరెక్ట్గా, లేకపోతే ఈయన చెప్పినటువంటి ఈయన చెప్పేటువంటి తరిమెల నాగిరెడ్డి గారినో లేకపోతే చెగువేరా గారినో చదివి ఉంటుంటే ఈ మాట అనేవాడు కాదు. నాకు ఓ మాకు ఓట్లు లేకపోయినా మేము వచ్చి పనిచేస్తామనే మాట చెప్పేవాడు కాదు. అసలు చాలా దుర్మార్గమైన మాట. అక్కడికి వెళ్ళి గిరిజనులు మొత్తాన్ని అవమానపరిచాడు ఈ మాట అని ఆయన. పోనీ ఈయన సొంత డబ్బులతో రోడ్డు వేస్తున్నాడు ఈయన? chandrababunaidu సొంత డబ్బులతో వేస్తున్నారు రోడ్డు, లేకపోతే మోడీ సొంత డబ్బులతో వేస్తున్నారు ఓట్లు రోడ్లు ఇళ్ళు? వాళ్ళ దగ్గర ఓట్లు దొబ్బేసి వాళ్ళ ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల డబ్బు ప్రజల ఓట్లతో మీరు అధికారంలోకి వచ్చి ప్రజల డబ్బులతో మీరు శాలరీలు తీసుకుంటా, ప్రజలు కట్టిన ట్యాక్సుల నుంచి మీ అలవెన్సులు మీరు బేర్ చేసుకుంటా, ప్రజల అలవెన్సుల ద్వారా మీ జీవితాలు గడుపుకుంటా మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ప్రజలు మీకు డబ్బులు ఇచ్చి చాకరీ చేయమంటున్నారు. మీకు చాకరీ చేయడం చేత కావట్లే ప్రజల కోసం. మీ సినిమా రెమ్యూనరేషన్తో మీరు రోజు తిరగట్లా, ప్రభుత్వ డబ్బుతో తిరుగుతున్నారు. chandrababunaidu హెరిటేజ్లో వచ్చే డబ్బులు లాభాలతో తిరగట్లా, andhrapradesh ఖజానా నుంచి ఖర్చు చేసి తిరుగుతున్నారు మీరు. మోడీ కూడా దేశ ఖజానా నుంచి తీసి తిరుగుతున్నాడు ఆయన. ఆయనకేమన్నా సొంత వ్యాపారాలు, ఆయన సొంత వాళ్ళ తాత ముత్తాతల ఆస్తితో ఆయన ప్రధానమంత్రిగా దేశానికి సేవ చేయట్లా. ప్రజల డబ్బుతోనే మీరు చేస్తున్నారు. మీరు ప్రజలకు మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం పిచ్చి కూతలు కుయ్యొద్దు అసలు. ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బులు, ప్రజలు కట్టిన ట్యాక్స్ని మీరు ప్రజలకు రోడ్లు వేసేదానికి మీకేంటి? ఇంకో దుర్మార్గమైన మాట ఈయన మాట్లాడేది, ఇక్కడ రోడ్డు వేయడం వల్ల లాభం లేదా? మీరు andhrapradesh ఉప ముఖ్యమంత్రి అవడం వల్ల రాష్ట్రానికి ఏం లాభం అసలు? ప్రజలకు రోడ్లు ఏం చా రోడ్లు వేసేదానికి చేతగాని మీరు రోడ్లు వేస్తే లాభ లాభం లేదని ఫీల్ అయ్యే మీరు మీరు ఉప ముఖ్యమంత్రి అవడం వల్ల రాష్ట్రానికి లాభం ఏంటి? మీరు సినిమాలు చేయడం వల్ల రాష్ట్రానికి వచ్చిన లాభం ఏంటి? అసలు మీ వల్ల రాష్ట్రానికి లాభం ఏంటో చెప్పండి ముందు. ఏం మాటలు మాట్లాడుతున్నారు మీరు అసలు? ఎక్కడన్నా మీరు అసలు ఆ డెమోక్రటిక్ స్పిరిట్, కాన్స్టిట్యూషనల్ స్పిరిట్ ఎక్కడన్నా ఉందా? ఇలా మాట్లాడే మాటలేనివి. గిరిజనుల మీద ప్రేమ ఉంటే మీ అన్ని క్యాబినెట్లో తీసుకోండి, గిరిజన వ్యక్తిని తీసుకోండి క్యాబినెట్లోకి, మీ చిత్తశుద్ధిని ప్రూవ్ చేయండి. కుటుంబాన్ని, సొంత కులాన్ని ప్రమోట్ చేసుకుంటూ ముందుకెళ్ళే మీరు రాజ్యాంగ విలువల గురించి, ప్రజాస్వామ్య విలువల గురించి మాట్లాడతారా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు మోడీ భజన, చంద్రబాబు భజన చేసుకునే దానికి తీరిక ఉండదు మీకు. బయటకు వస్తే మీరు ఏ మీటింగ్లో ఉన్న వాళ్ళిద్దరికి భజన చేయకుండా ఎక్కడైనా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారా? మీరు విలువలు చెప్తే రాష్ట్రంలో ప్రజలు వినాలి. చిచ్చి. Thank you.